Good afternoon friends. మనందరికీ తెలుసు, 27th జనవరి నాడు ఇండియా యూరోపియన్ యూనియన్ మధ్యన ఒక చారిత్రాత్మక ఒప్పందం, వాణిజ్య ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారం జీరో టారిఫ్ బిజినెస్ రెండు దేశాల మధ్యన జరగాలి. ఎప్పుడైతే ఈ దేశాల మధ్యన వాణిజ్య ఒప్పందం జరిగిందో అమెరికా కాస్త కంగారు పడింది. తొందరగా తేల్చుకోకపోతే తాను వెనుకబడిపోతానేమో అనే చిన్న భయంతో భారతదేశంతో ఒక వాణిజ్య ఒప్పందానికి సిద్ధపడింది. ఇరు దేశాల అధికారుల మధ్యన చర్చలు జరిగాయి. అలాగే కామర్స్ మినిస్టర్ కూడా పీయూష్ గోయల్ గారు కూడా అమెరికా వెళ్ళారు. తర్వాత విదేశాంగ శాఖ మంత్రి కూడా అమెరికా వెళ్ళారు. ఆ తర్వాత 2 ఫిబ్రవరి నాడు ఎర్లీ ఇన్ the morning ఎక్స్లో ఒక పోస్ట్ షేర్ చేస్తూ అధ్యక్షులు ట్రంప్ గారు ఒక ప్రకటన చేశారు. రెండు దేశాల మధ్యన చారిత్రాత్మక ఒప్పందం జరిగిందని, ఈ ఒప్పందంని ఫాదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని అంటున్నారు. ఎందుకంటే ఈయూ ఇండియా మధ్యన జరిగిన దాన్ని మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అంటే దీన్ని ఫాదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని అంటున్నారు. ఇది ఫాదర్ ఆఫ్ ఆల్ డీల్సా కాదా అనే దానికి పూర్తిగా ఇంకా సమయం రాలేదు. అయినా కూడా ఇప్పటి వరకు వచ్చినటువంటి సమాచారం ఏదైతుందో దాని ప్రకారం మనం పరిశీలించి చూద్దాం. ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లో ఉన్న ప్రధాన అంశాలు ఏంటి అంటే, మొదటిది, మన దేశం పైన 25% టారిఫ్ ఉండే సుంకాలు ఉండేవి. కానీ రష్యా నుంచి నిరంతరం క్రూడ్ ఆయిల్ కొంటున్నందుకు మన మీద అదనంగా 25% పెంచారు. దాంతో 50% టారిఫ్ 2025లో ఇప్పటికీ అది నడుస్తూనే ఉంది. అయితే ఎప్పుడైతే ఈ ట్రేడ్ డీల్ ఓకే అంటే నాయకుల మధ్యన జరిగిన సంభాషణలో ఓకే అనుకున్నారో అలా సడన్గా 25% తగ్గించారు. ఎందుకు తగ్గింది ఇది అంటే, భారతదేశం రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ను కొనము అని ప్రామిస్ చేసిన తర్వాతనే బహుశా ఈ 25% తీసేసి ఉంటారు. రైట్. ఇక మిగిలింది ఎంత? 25%. ఈ 25% టారిఫ్ను ఒక 7% తగ్గించి 18% చేశారు. అంటే ఇప్పటి వరకు ఉన్న దేశాలన్నింటిలో కంటే అతి తక్కువ టారిఫ్ మన మీదనే 18%. ఇది అయితే ఇంతకుముందు ఎంత ఉండేది అంటే 3% టారిఫ్ ఉండే. అంటే 100 రూపాయలు ఒకవేళ మనం ఒక వస్తువుని అమెరికాలో అమ్మాలంటే 103 రూపాయలకు అమ్మాల్సి వచ్చేది 3% టారిఫ్తో. ఇప్పుడు 100 రూపాయలది 118 రూపాయలకు అమ్మాలి. అంటే దాదాపు 15 రూపాయలు హెచ్చు రేటుతో అమ్మాల్సి వస్తుంది. ఈ మొదటిది. అయితే ఇక్కడ ఒక చిన్న తిరకాసు కూడా ఉంది. మనకు కుదిరిన అగ్రిమెంట్లో, అమెరికా వాళ్ళ ప్రకారం మనకు కుదిరిన అగ్రిమెంట్లో సెక్షన్ 4 ప్రకారం మన దేశం రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ను కొంటుందా లేదా అనడానికి కనుక్కోవడానికి ఒక కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీ అండ్ రికమెండేషన్ సెక్షన్ 4లో ఉంది. Committee and recommendations. దీనిలో ఎవరెవరు ఉంటారు? కామర్స్ సెక్రటరీ ఆఫ్ కామర్స్ అంటే మన దగ్గర మంత్రి అంటే మనం కామర్స్ మంత్రి అంటే వాణిజ్య మంత్రి, అలాగే విదేశాంగ మంత్రి, తర్వాత వాణిజ్య శాఖలో ఒక సీనియర్ అధికారి కూడా ఉంటారు. వీళ్ళందరితో కలిపి ఒక కమిటీ ఏర్పడుతోంది. ఈ కమిటీ నిరంతరం గమనిస్తోంది ఏంది, భారతదేశం రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ను ఇంకా కొంటుందా లేదా కొనడం లేదా అని. అయితే కొనకపోతే నో ప్రాబ్లం, మరి కొంటే ఎలా? దానికి కూడా ఉంది. ఏంది అని అంటే ఈ వాచ్ కమిటీ ఏం చేస్తుంది? ఆ రిపోర్ట్ని ఇస్తుంది ప్రెసిడెంట్ గారికి. ఒకవేళ ఇండియా ఇంకా కొంటుంది అని ఒకవేళ ఈ కమిటీ ప్రెసిడెంట్ గారికి తెలియజేస్తే సెక్షన్ 7లో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఉంటుంది 14329 అని. ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సెక్షన్ 4 ప్రకారం మన దేశం పైన టారిఫ్లు పెంచాలా, పెంచితే ఎంత పెంచాలి, లేదా ఏ విధంగా భారతదేశం మాట తప్పినందుకు శిక్షించాలి అనే దానికి అధ్యక్షుల వారు మిగతా సలహా కమిటీతో చర్చించి ఒక చర్య తీసుకుంటారు. అంటే ఇక్కడ అర్థమైంది, మనం కొంటున్నామా లేదా అని తెలుసుకోవడానికి నిరంతరం ఒక కమిటీ ఉంటుంది. అంటే ఇక ఏదో కొంటామని చెప్పి కొనమా అని చెప్పి ఆ తర్వాత కొంటారేమో అని వాళ్ళ చిన్న అనుమానంతో ఈ ఏర్పాటు చేసిన కమిటీ. ఇక్కడ మనం ట్రాప్ అయిపోయినాం. ఇది మొదటిది. ఇక రెండవ ప్రధాన అంశం ఏంటంటే అమెరికా నుండి మన దేశానికి వచ్చే ఎగుమతులు ఏవైతే ఉంటాయో, మనం దిగుమతులు అనుకుంటాం, వీటిపైన జీరో ట్యాక్స్ ఉంటుంది. అంటే అక్కడ ఎంత ఉత్పత్తి అయ్యి వాళ్ళు ధర నిర్ణయిస్తారో అదే ధరకు మనం ఇక్కడ అమ్మాలి, జీరో ట్యాక్స్.
రైట్? మనమేమో 18 రూపాయలు అక్కడ అడిషనల్గా రేటు పెంచుకోవాలి, ఇక్కడనే వాళ్ళకు జీరో టారిఫ్, అంటే ఎలాంటి పన్నులు చెల్లించనక్కర్లేదు. దీని ద్వారా ఏమవుతుంది? మన దేశంలో అమెరికా ఉత్పత్తుల యొక్క ధర తక్కువగా ఉండడం వల్ల ఎక్కువ మంది, అంటే వెసులుబాటు ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది కొంటారు. అంటే అమెరికా వస్తువులకు గిరాకీ పెరుగుతుంది, రైట్? దీనివల్ల లాభపడేది ఎవరు? అమెరికానే కదా. మన వస్తువులకేమో అక్కడ రేటు పెరగడం వల్ల గిరాకీ తగ్గుతోంది, ఇక్కడ వాటి రేటు తగ్గడం వల్ల గిరాకీ పెరుగుతుంది. అటువైపు మనం లాసే, ఇటువైపు కూడా మనం లాసే, రెండు వైపులా లాసే, రైట్? ఇది ఒకటి. ఇంకొకటి కూడా రెండు అంటే మూడో విషయం ఏంటంటే, మన దగ్గర ట్రేడ్ బ్యారియర్స్ అంటాం మనం, అంటే వర్తకానికి వచ్చే అడ్డంకులు ఏవైతున్నాయో, అలాగే నాన్ ట్రేడ్ బ్యారియర్స్, నాన్ ట్రేడ్ బ్యారియర్స్ను కూడా మేము తొలగిస్తాము అని చెప్పి భారత ప్రభుత్వం అమెరికాకు నమ్మించింది, అంటే ఏమంటారు, హామీ ఇచ్చింది. నాన్ ట్రేడ్ బ్యారియర్స్ అంటే ఏంటివి అంటే, కొన్ని వస్తువుల్ని మన దేశంలోకి తీసుకురావడానికి కొన్ని రకాల రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అడ్డం వస్తాయి. వీటిని నాన్ ట్రేడ్ బ్యారియర్స్ అని అంటారు. ఉదాహరణకి ఏంది, అమెరికా నుంచి ఇక్కడికి రావాలంటే పలానా పలానా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాలి తప్పనిసరిగా. అలాగే ఇక్కడ లాభాలు వచ్చినప్పుడు ఈ లాభాల్ని వాళ్ళ దగ్గర తీసుకుపోకూడదు, ఇక్కడనే వాళ్ళు ఏదో ఒక అంటే ఫ్యాక్టరీలో ఏమో పెట్టాలి అని చెప్పి కొన్ని రూల్స్ ఉంటాయి. ఇలాంటి రూల్స్ ఏమి ఉండవు. నాన్ ట్రేడ్ బ్యారియర్స్ని కూడా మనం తగ్గించుకుంటామని చెప్పి ప్రామిస్ చేసాం అమెరికాకి. ఇది మూడవది. ఇక నాలుగవది, అమెరికా నుండి ఇండియా వచ్చే 5 సంవత్సరాల్లో వరకు $500 బిలియన్ వస్తువులను కొంటామని చెప్పి ప్రామిస్ చేసింది. ప్రస్తుతం అంటే ఇప్పుడు మన దేశంలోకి ఓన్లీ 42 బిలియన్ల డాలర్ల ఎగుమతులు మాత్రమే మన దగ్గరికి వస్తున్నాయి అమెరికావి. 5 సంవత్సరాల తర్వాత అంటే దాదాపు 2030-31 ఆ ప్రాంతం కల్లా $500 బిలియన్ వస్తువులను మనం కొనాలి. వస్తువులు, సేవలు ఏమైనా వీటన్ని మనం కొంటామని చెప్పి ప్రామిస్ చేశాం. అలాంటప్పుడు $500 బిలియన్ మనం కొంటున్నామంటే మనం వాళ్ళకి ఎంత ఎక్స్పోర్ట్ చేయాలి? అంతకంటే ఎక్కువ చేయాలి. అయితేనే మనం లాభంలో ఉన్నట్టు, లేకపోతే మిగతా అన్ని దేశాల్లాగానే మనం కూడా నష్టపోతూనే ఉంటాం. ఇది నాలుగవది. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. ఇది ఇక్కడ చిన్న వెసులుబాటు తర్వాత వచ్చింది ఏంటంటే, వ్యవసాయము ఉత్పత్తులకు సంబంధించి అమెరికా కొంత టారిఫ్ని చెల్లించాలి. మన దేశానికి సంబంధించిన అమెరికా వ్యవసాయ ఉత్పత్తులకు మాత్రం మినహాయింపు కోరుతున్నారు. చూద్దాం అది ఎంతవరకు వస్తుందో. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీని కూడా కొంటాము అని చెప్పి అన్నాము. అంటే మిగతా అన్నిటితో పాటు సైన్స్ అండ్ టెక్నాలజీ వీటిని కొంటామని చెప్పి ప్రామిస్ చేశాం. ఇవి ఇప్పటి వరకు బయటకు వచ్చినటువంటి డీల్స్ యొక్క అంశాలు. దీనివల్ల మనకేమొస్తుంది, ఏం పోతుందో చూద్దాం ఒకసారి. అయితే ఈ డీల్ ఎప్పుడు సైన్ కాబోతుంది అంటే మార్చి నెలలో. మార్చి నెలలో డీల్ అగ్రిమెంట్ చేసుకుందామని చెప్పి భారత ప్రభుత్వం అమెరికాని రిక్వెస్ట్ చేసింది, కొంత టైం బై చేసింది, కొనింది. ఎందుకు ఇలా చేశారు అని అంటే ఒక చిన్న ఏమంటారు వెసులుబాటు దొరుకుతుందేమనే ఉద్దేశంతో. ఏంది, రష్యాను అమెరికా కోరింది, సాధ్యమైనంత తొందరగా నీవు యుక్రెయిన్ ఇద్దరు కలిసి ఒక టేబుల్ దగ్గరికి వచ్చి మీరు ఈ యుద్ధాన్ని సమాప్తం చేయాలి అని కోరింది. ఇక అన్ని వైపు నుంచి యుఎస్ పైన రష్యా పైన ప్రెషర్ పెరుగుతుంది కాబట్టి ఒకవేళ మార్చి కల్లా రష్యా ఈ అగ్రిమెంట్ మీద సంతకం చేస్తే, అంటే వాళ్ళ మధ్యన యుద్ధ విరమణ ఒప్పందం మీద సంతకం చేస్తే ఈ టారిఫ్స్ ఏముండదు, 25% టారిఫ్ మనకు ఉండదు. కాబట్టి ఇది రికమెండేషన్స్ కమిటీలు ఏమీ ఉండవు అనమాట. కాబట్టి ఇలాంటి వెసులుబాటు దొరుకుతుందేమని చెప్పి అప్పటి వరకు ఇండియా కొంత సమయాన్ని పొందిందనమాట. ఇది వచ్చేది. రెండవది, దీనివల్ల జరగబోయేది ఏంటంటే మన వస్తువుల యొక్క గిరాకీ అమెరికాలో తగ్గుతోంది, ఎందుకంటే రేటు పెరుగుతుంది కాబట్టి. అలాగే అమెరికా వస్తువులు మన దేశంలో చీప్గా దొరుకుతాయి కాబట్టి, అంటే తక్కువ ధరలు దొరుకుతాయి కాబట్టి ఎక్కువ వ్యాపారం జరిగే అవకాశం ఉంది. ఇది ఈ రెండవది. దీనివల్ల మన దేశానికంటే అమెరికాకే లాభం ఎక్కువ. మనకైతే అంత లాభం ఉంటుంది నేను అనుకోవట్లేదు. మరి మీరేమనుకుంటారు కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇక్కడ ఒక ఏమంటారు జియోపొలిటికల్ ఇష్యూ కూడా వస్తుంది. ఏంటంటే ఒకవేళ మనం రష్యా దగ్గర నుంచి ఆయిల్ను పూర్తిగా కొనము, ఎందుకంటే మనం చాలా క్లోజ్ ఫ్రెండ్ మనకి, ఇంతటి దగ్గరి మిత్రుడైన రష్యా నుండి మనం ఆయిల్ కొనకపోతే రష్యా మనకు ఇప్పుడు ఇస్తున్నంత ప్రాధాన్యతను ఇస్తుందా అనేది మొదటిది. రెండవది, మనం ఆయిల్ కొనకపోతే చైనా వాళ్ళు ఖచ్చితంగా కొంటారు. అమెరికా చెప్పిన వినరు, చెప్పకపోయినా వినరు వాళ్ళు. దాంతో ఏమవుతుంది, రష్యాకు చైనాకు మధ్యన స్నేహం మరింత బలపడుతుంది. మనం ఒంటరి అవుతామేమో, రష్యా నుంచి దూరం అవుతాం.
రష్యా నుంచి దూరం కావడం ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎందుకంటే మొన్న రష్యా ఒక ప్రకటన చేసింది. ఏంది? పాకిస్తాన్ టెర్రరిజంతో బాధపడుతుంది కాబట్టి ఆ టెర్రరిజానికి తగ్గించడానికి మేము పాకిస్తాన్కు సహాయం చేయగలము పాకిస్తాన్ కోరితే అని అన్నారు. అంటే మన వైపు నుంచి స్లోలీ టిల్టింగ్ స్టార్ట్ అయింది టువర్డ్స్ పాకిస్తాన్. ఇది జరిగితే ఏమవుతుంది? మనం అటు అమెరికా అది అవకాశవాది, దాన్ని మనం నమ్మలేము. ఇటు దగ్గరి స్నేహితుడైన రష్యాను కూడా కోల్పోతున్నాం నెమ్మదిగా. అంటే అప్పుడు ఏమవుతుంది? ఏసియాలో రష్యా, చైనా ఒకటే అవుతాయి, మనం ఒంటరి అవుతాం. ఎందుకంటే అమెరికా నమ్మినోడు ఇంతవరకు ఇప్పుడు బాగుపడలేదు కాబట్టి బాగుపడే అవకాశం కూడా లేదు. అందుకే నా ఉద్దేశం ప్రకారం ఇండియా మెల్లమెల్లగా అమెరికా ట్రాప్లోకి జారిపోతుందేమో అని అనిపిస్తోంది. అలాగే ఇది ఈ ఇండియా అమెరికా మధ్య జరుగుతున్న వాణిజ్యానికి సంబంధించిన వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన కొన్ని అంశాలు ఇంకా ఏవేవైతే తెలిసిన కొద్దీ వాటిని నేను అప్లోడ్ చేస్తుంటాను. అంతవరకు thanks, నమస్తే.